మీనాతో కలిసి రెస్టారెంట్ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన రవి ఆనందంలో సత్యం, బాలు, మీనా షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి. ఇంతకు ఏం జరిగింది? మీనాతో కలిసి రెస్టారెంట్ స్టార్ట్ చేసి రవి ఎలా సక్సెస్ అయ్యాడు? అసలు మీనాతో కలిసి రెస్టారెంట్ స్టార్ట్ చేయాలని రవికి ఎందుకు అనిపించింది? మరి వీళ్ళిద్దరూ కలిసి ఏ రెస్టారెంట్ స్టార్ట్ చేశారు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మీనా తన పుట్టింట్లో బాలు కోసం చేపల కూర వండి బాలుని అక్కడికి రమ్మని కడుపు నిండా భోజనం పెడుతుంది. తల్లి జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళం జేబు చూస్తుంది అంటారు. ఇది మీ విషయంలో రివర్స్ చేయాలి అని చెప్పి బాలు ఇచ్చిన సర్టిఫికెట్తో చాలా సంతోషపడిపోతుంది. మీరు కడుపు నిండా తినడం నాకు కావాలి, అంతవరకే, అంతకుమించి నేనేమి ఆలోచించట్లేదు అని చెప్పని అనగానే, సరే అయితే నువ్వు చెప్పిన మాటకే నేను వస్తాను, హ్యాపీగా నేను ఒక మాట చెప్తాను విను అంటాడు. ఇక బాలు అయితే, ఇప్పుడు నేను ఎలాగూ ఇక్కడే ఉన్నాను కాబట్టి, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావు కాబట్టి మనం ఇక్కడి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోదామా, ప్రశాంతంగా ఉండొచ్చు అంటే ఆ పని మనం ఎప్పుడూ చేయకూడదు. అత్తయ్య కేవలం ఆషాఢం కోసం ఇక్కడికి పంపింది కానీ పూర్తిగా మనల్ని బయటకు పంపించలేదు కదా అని చెప్పి చెప్తుంది మీనా. సరే నీ ఇష్టం పూలగంప, నువ్వెలా అంటే అలాగే అని చెప్పని అనగానే ఇక మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈలోపు సత్యం ఫోన్ చేయటం, అలా ఫోన్ చేసిన టైంలోనే బాలు అక్కడ ఉన్నాడని తెలియటంతో రవి కాసేపటికే మీనా వాళ్ళ ఇంటికి వస్తాడు. ఏ వదినా, చేపల కూర వండినప్పుడు నువ్వు అన్నయ్యని మాత్రమే పిలవాలా ఏంటి, మాకు ఆకలిస్తుంది కదా, మేం కూడా తినాలి కదా అంటూ మీనా అంటూ రవి వస్తాడు. రవి వెనుక మౌనిక వస్తుంది, ఆ వెనకే సత్యం వస్తాడు. అందరూ కలిసి శుభ్రంగా భోంచేస్తారు. పార్వతి కడుపు నిండిపోతుంది. అన్నయ్య గారు మీరందరూ వచ్చి మా ఇంట్లో భోంచేయటం అని చెప్పని అంటే, అత్తయ్య మీరేం కంగారు పడకండి, ఈ నెలంతా ఇంతే ఉంటుంది, ఇంట్లో ఏమీ వండరు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడే తింటారు. సో నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఈ నెల వచ్చిన డబ్బులన్నీ మీ ఇంట్లోనే ఇచ్చేస్తాను, శుభ్రంగా అన్నీ వేసి సరుకులన్నీ కొనుక్కొని మా అందరికీ కడుపు నిండా భోజనం పెట్టండి చాలు అంటే, ఏ బాబు నేను కనీసం నలుగురికి భోజనం పెట్టలేనట్టు కనపడుతున్నానా అంటే, ఒకరోజు రెండు రోజులు మహా అయితే 4 రోజులు, ఆ తర్వాత నుంచి పెట్టాలంటే మీకు కష్టమే కదా, అందుకోసమే చెప్తున్నాను, నన్ను వేరేలా అనుకోకండి అని చెప్పని అనేసరికి ఇక వెంటనే సరే అయితే మీరా అన్న మాటకే వస్తున్నాను, మీరు అన్నట్టుగానే చేస్తాను అని చెప్పేసి పార్వతమ్మ అంటుంది. ఇక సత్యం, మౌనిక, రవి ఇంకా బాలు రోజు 3 పూట్ల మీనా వాళ్ళ ఇంటికి రావడం, అక్కడ భోంచేయటం, వెళ్ళిపోవడం. ప్రభావతి ఇంట్లో ఎవరూ భోంచేయట్లేదని గ్రహించి, ఏంటి వండిన వంటలన్నీ అలాగే ఉంటున్నాయంటే, ఏంటవి ఉప్మాలా అని చెప్పంటాడు బాలు. ఉప్మానో డొప్మానో ఏదో ఒకటి చేస్తున్నాను, తినాలి కదా, అలా వదిలేస్తే ఎంత వేస్ట్ అయిపోతుంది అనగానే, వేస్ట్ ఏమీ అవ్వట్లేదురే, పొద్దున చేసిన ఉప్మాని సాయంత్రం వరకు తినమంటే ఎవరు తింటారు, అయినా మేము కడుపు నిండా భోంచేస్తున్నాం, ప్రశాంతంగా ఉన్నాం, అని అంటే మీనా వెళ్ళిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరూ భోంచేయట్లేదు అని చెప్పని అంటుంది. మీనా వదిన వండితేనే తింటున్నాం కదా అంటాడు రవి. ఏం మాట్లాడుతున్నావురా అంటే ఏది ఏమీ లేదులే కానీ నా సర్టిఫికేట్స్ ఎక్కడున్నాయి అని చెప్పని అడుగుతాడు. ఎందుకు ఇప్పుడు అవి అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. నా సర్టిఫికెట్లు నాకివ్వు అని చెప్పి తీసుకుంటాడు. అవి తీసుకుని డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలుస్తాడు. సార్, నేను హోటల్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేశాను, సో బిజినెస్ లోన్ కోసం అప్లై చేద్దాం అనుకుంటున్నాను అనగానే మరి మీ టీం ఎక్కడా అని చెప్పని ఇక బ్యాంక్ మేనేజర్ అడుగుతాడు. నేను హెడ్ కుక్ని, నా కింద అసిస్టెంట్గా మా వదిన ఉంటారు. ఆవిడ వండే వంటలు తింటే ఎవరైనా సరే వావ్ అనకుండా ఉండరు. రెండోసారి వేయించుకోకుండా అస్సలు కంచం దగ్గర నుంచి లెగరు. ఇక మా వదినతో పాటు నాకు మా వదిన వాళ్ళ చెల్లెలు తమ్ముడు కూడా సపోర్ట్గా ఉంటారు. మేమంతా కలిసి ఒక స్మాల్ రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాం. వాళ్ళు చదువుకుంటూ మాకు హెల్ప్ చేస్తున్నారు అని చెప్పని చెప్తాడు. ప్రపోజల్ బాగుంది, ఓకే, మీకు ఎంత లోన్ కావాలి అంటే నేను ప్లాన్ చేస్తుంది కూడా చిన్నదే కాబట్టి 4 to 5 lakhs ఇస్తే సరిపోతుంది అంటాడు ఇక రవి అయితే. ఇక మేనేజర్ కూడా కావలసిన డాక్యుమెంట్స్ తీసుకొని దాని తాలూకు అమౌంట్ని రిలీజ్ చేస్తాడు. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా రవి రెస్టారెంట్ ఓపెన్ చేస్తాడు. మీనాని రెస్టారెంట్కి తీసుకెళ్లి, వదిన నేను హెడ్ చెఫ్ని, మీరు నా అసిస్టెంట్ చెఫ్, ఓకేనా? మేనేజర్ ప్లేస్లో ఎవరు కూర్చుంటారో తెలుసా? మొత్తం అంతా మేనేజ్ చేసేది నాన్నే అని చెప్పని అంటాడు. ఇక సత్యం, రవి, మీనా అందరూ కలిసి ఈ రెస్టారెంట్ని రన్ చేస్తూ ఉంటారు. ప్రభావతి రోజు అందరూ ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. అసలు ఈ మీనా ఎక్కడికి పోతోంది అని చెప్పేసేసి అంటుంది. ఎందుకంటే ఆషాఢం నుంచి తిరిగి వచ్చేసిన మీనా అప్పటి వరకు పుట్టింటి దగ్గర నుంచి హోటల్కి వెళ్ళేది. ఇక అక్కడి నుంచి ఇప్పుడు అత్తగారింటి నుంచి రెస్టారెంట్కి వెళ్ళడం కొంచెం కష్టమవుతుంది. నిదానించి నెమ్మదిగా గబగబా వెళ్ళేసి 4-5 రకాల కూరలు వండేసి వచ్చేయటం మొదలు పెడుతుంది. అలా వస్తూ ఉండేసరికి ఒక రోజున రవి పెట్టిన రెస్టారెంట్కి మనోజ్ ఇంకా రోహిణి వెళ్తారు. అక్కడ మీనా వంట చేయటం చూస్తారు. వంటలక్కగా జాయిన్ అయిందా అని చెప్పి ఇంటికి వచ్చి ప్రభావతికి చెప్తారు. దాంతో ప్రభావతి అయితే ఏంటి వంటలు చేయడానికి వెళ్తోందా, రాని దాని సంగతి చెప్తానని ఇంటికి వచ్చిన మీనాని నిలదీసేసరికి నాకు వెళ్ళి వంటలు చేసి రావాల్సిన అగత్యం పట్టలేదు, నేనేమి బయట వాళ్ళ దగ్గర పనులు చేయట్లేదే, ఇంట్లో వాళ్ళ దగ్గరే పని చేస్తున్నానంటుంది. ఇంట్లో వాళ్ళెవరు అని అనేసరికి అప్పుడు రవి, నేను రెస్టారెంట్ పెట్టాను, నాన్న అందులో మొత్తం మేనేజ్ చేసుకునే మేనేజర్గా జాబ్ చేస్తున్నారు, ఆయనకి నెలకి జీతం ఇస్తున్నాను, వదిన నా దగ్గర అసిస్టెంట్ చెఫ్గా పనిచేస్తోంది, ఆమెకి జీతం ఇస్తున్నాను, ఇక వదిన వాళ్ళ తమ్ముడు చెల్లి కూడా నా దగ్గర వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి శాలరీ ఇస్తున్నాను అనగానే అమ్మో అమ్మో అమ్మో, నాకు తెలియకుండా నా ఇంట్లో ఇంత మోసం జరిగిపోతోందా, ఇంత కుట్ర జరిగిపోతోందా, మిగిలిన డబ్బులన్నీ ఏం చేస్తున్నావురా, వచ్చిందంతా ఏమైపోతోంది అని చెప్పని అడుగుతుంది. నేను నీకు చెప్తే నువ్వు ఇలానే మాట్లాడతావని నేను ఒక్క రూపాయి కూడా పాడు చేయకుండా జాగ్రత్త చేశాను అని చెప్పని అంటాడు. ఆ మాటలతో ప్రభావతి ఎంత దాచావేంటి, ఎంతకాలమైంది పెట్టి అంటే అటు ఇటుగా 6 నెలలు అవుతోంది అని చెప్పి చెప్తాడు. 6 నెలల నుంచి నా కళ్ళు గప్పి వచ్చి నీ హోటల్లో వంటలు చేసి వస్తోందనమాట అని అంటుంది ప్రభావతి. అలా అన్న తర్వాత ఈ 6 నెలలకి ఎంత దాచావురా అని చెప్పని అంటే, దాచింది దాచినట్టు ప్రతి నెల తీసుకెళ్లి నువ్వు చేసిన అప్పుకి సేటికి వడ్డీ కడుతున్నానమ్మా అంటాడు. ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మ అప్పు చేయటం ఏంటి అంటే 17 లక్షల రూపాయలకి మన ఇంటి కాగితాలు తాకట్టులో ఉన్నాయి నాన్న. అమ్మ కామాక్షి అత్తయ్య కలిసి సేట్ దగ్గరికి వెళ్ళి రావడం నేను చూశాను. అక్కడికి వెళ్ళి ఆయన్ని నిలదీసేసరికి ఆయన మొత్తం నిజం బయట పెట్టాడు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక సత్యమైతే. అలా షాక్ అయ్యేసరికి ఇక వెంటనే సత్యం, ఏం మాట్లాడుతున్నావు, నిజంగా నువ్వు చెప్తోంది నిజమా అని అడిగితే, అవును నాన్న నేను చెప్తోంది నిజమే, అమ్మ ఇలా చేసింది అని చెప్పి చెప్పేసరికి, ఏం ప్రభా నాకు ఇంటి కాగితాలు తీసుకొచ్చి చూపించంటే వాడు చెప్తున్నాడు కదా అంటుంది. 17 లక్షల రూపాయలు ఏం చేసావో చెప్పు అని చెప్పని అనగానే, అది మన మనోజ్ పెళ్లికి రోహిణికి నగలు అవి కొన్నాను కదా, ఇంకా పెళ్లి ఏర్పాట్లు అవన్నీ చేశాను కదా అనగానే ఇంకా అప్పుడు బాలు మాట్లాడతాడు. ఆ రోజు నేను అంటూనే ఉన్నానా నాన్న, ఏదంటే అది కొనేస్తున్నారు, డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి అడుగు నాన్న అంటే వాళ్ళేదో పడుతున్నారులేరా అని చెప్పని అన్నావు. చూసావా, 40 లక్షల రూపాయలకి ఎసరు పెట్టిందే కాక ఈ 17 లక్షల రూపాయలు కూడా వాడి అకౌంట్లోనే వేసుకున్నాడు, ఇల్లు కూడా వాడి అకౌంట్లోనే వేసేసుకుంటున్నాడు. ఏంటి నాన్న ఈ అన్యాయం, ఏంటిదంతా అని చెప్పని అంటూ ఉంటే, సర్లే పోనివ్వండి, ఇప్పుడు ఏమైంది, రవి రెస్టారెంట్ పెట్టాడు కదా, ఈ రెస్టారెంట్లోంచి వచ్చేది ఏది కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు కదా అంటే, నువ్వెవరివే చెప్పడానికి, ఇవ్వకపోవడం ఏంటి, ఇవ్వాల్సిందే అని చెప్పని అంటుంది. దాంతో ఇక రవికి కోపం వస్తుంది. ఎందుకు ఇవ్వాలమ్మా, మనోజ్ అనే ఇంతకాలం ఎక్కడ కష్టపడ్డాడు, కష్టపడ్డ డబ్బంతా ఏం చేశాడు, ఇంట్లోకి తీసుకొచ్చాడా, కనీసం వాడి కోసం చేసిన అప్పుకి వడ్డీ కూడా కట్టలేదు, మరి అలాంటప్పుడు నేనెందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను, అన్న చూపించిన బాటలోనే నేను కూడా అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు ఇవ్వనప్పుడు నేను మాత్రం ఎందుకు ఇవ్వాలరా, రోజు రెక్కలు ముక్కలు చేసుకుని కిరాయిలకెళ్ళి స్టీరింగ్ తిప్పి తిప్పి తీసుకొచ్చిన డబ్బులన్నీ ఈ ఇంటిని నడపడానికే సరిపోతుంది. అక్కడ కారు నడపడం, ఇక్కడ ఇల్లు నడపడం. నేను కూడా రేపటి నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఇంతకాలం అందరం కలిసి అటు వాడిని ఇటు ఈవిడ గారిని మేపుతూ వచ్చాం కాబట్టి ఇప్పుడు ఆ పార్లర్ అమ్మని ఆ వేళ్ళిరిగినోడిని పనిచేసి తీసుకొచ్చి కుటుంబాన్ని నడిపించమని చెప్పండి అని చెప్పని అంటాడు బాలు. అందరూ కలిసి నా మీద తిరగబడుతున్నారా, డబ్బు ఇవ్వకపోతే ఏమి, నేనే ఇంట్లోకి చూసుకుంటాను, మీకెవ్వరికి ఇంట్లో ఒక ముద్ద కూడా పెట్టను అంటే, ఆ చూస్తూనే ఉన్నావుగా, 6 నెలల నుంచి ఇంట్లో సరిగ్గా ఎవరూ తినట్లేదు, అదైనా తెలుస్తోందా? ఎలా తెలుస్తుందిలే, నీ కొడుక్కి నీ కోడలికి నీకు వంట చేసుకున్నామా, తిన్నామా, హాయిగా పడుకున్నామా. ఉద్యోగం నుంచి కొడుకుని తీసేస్తే 6 నెలలు అయింది, ఇంతవరకు వాడిని ఎక్కడ ఉద్యోగానికి పంపించలేదు నువ్వు, మరి ఇంకా గొప్పగా ఏం చెప్తున్నావు అని చెప్పని అంటాడు ఇక సత్యమైతే. ఒక్కసారిగా ప్రభావతి, అరే మనోజ్ రేపే వెళ్ళి ఉద్యోగంలో చేర్రా అంటే, ఉద్యోగాలు రావాలి కదమ్మా, ఇలా వెళ్ళగానే అలా ఇచ్చేస్తారా ఏంటి అని చెప్పని అంటాడు. 6 నెలలు అవుతోందిరా, ఒక్క ఉద్యోగం కూడా రాలేదా నీకు, రాదా ఏంటి అని చెప్పని ప్రభావతి అనేసరికి రాదా ఏంటి? కాదమ్మా, రాలేదు, వచ్చిన రోజున చేరుతాను. సరే రోహిణి పద, మనం బయటకు వెళ్దామన్నావు కదా, అంటే హనీమూన్కి వెళ్దామన్నావు, అండమాన్ టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళండి, అక్కడ ఏర్పాట్లు నేను చూస్తానని మా మేడం చెప్పింది, కనీసం అది కూడా చేయలేదు నువ్వు అంటుంది రోహిణి. ఆ మాటలతో ఒక్కసారిగా ప్రభావతికి కోపం వచ్చేస్తుంది. అవును మరి, మలేషియా నుంచి నువ్వు మోసుకొచ్చిన మోట్లన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, అందుకని అండమాన్ తీసుకెళ్తాడు, అడవులకి తీసుకెళ్తాడు అంటుంది. ఏంటత్తయ్య ఆ కట్నం తీసుకురాలేదని చెప్పి గొడవ చేయటం మొదలు పెడుతున్నారా? ఇలాగానే గొడవ చేశారంటే నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెడతానంటుంది రోహిణి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. వెంటనే అత్తయ్య ఇప్పుడు ఆ గొడవ ఎందుకు చెప్పండి, దాని గురించి వదిలేసేయండి. రవి నాకు ఇచ్చిన జీతం మొత్తాన్ని నేను చీటీ వేస్తున్నాను. ఆ డబ్బులన్నీ వచ్చిన తర్వాత నిదానంగా మనం సేటుకి కొంత కొంత చొప్పున తీర్చేసి స్థలం ఇంటి కాగితాలని బయటకు తీసుకొచ్చుకుందాం. అదిగో మన మోనిక అక్కడ అకౌంటెంట్గా చేస్తోంది, అక్కడ వాళ్ళ ఆఫీసులో చేస్తూనే మన రెస్టారెంట్లో కూడా పార్ట్ టైం చేస్తోంది. ఇలా అందరికీ జీతాలే ఇస్తున్నాడు రవి. ప్రతి జీతాన్ని అందరం కలిసి జాగ్రత్త చేశాం. ఇదిగో ఈ 6 నెలల్లో మేమందరం పోగేసిన డబ్బు ఇది, దీన్ని తీసుకువెళ్ళి సేటుకు కట్టేస్తాము అని చెప్పని అంటుంది మీనా. ఒక్కసారిగా ప్రభావతి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ వాటిని మాత్రం బయటకు కనిపించనివ్వకుండా గొప్పగా చెప్తున్నావులే, నువ్వు చేసేదేదో పెద్ద గొప్ప అన్నట్టుగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేయకు, ఇంట్లో ఎవరు సంపాదించినా ఇంట్లోకి ఇవ్వాల్సిందే అని చెప్పని అంటూ ఇక సేటుకు ఫోన్ చేసి డబ్బు తీసుకొస్తున్నాను అని చెప్పి చెప్తుంది. సేటు కూడా తీసుకురా, ఎలాగూ మీ అబ్బాయి ప్రతి నెల వడ్డీ కడుతున్నాడు కదా, నువ్వు కూడా అసలు ఎంతో కొంత జమేస్తే నాకు కాస్త ఊరట్టుగా ఉంటుంది. 17 లక్షలు నీ దగ్గరే ఇరుక్కుపోయాయి, రోజువారీ ఇచ్చుంటే ఎంత వచ్చేదో నాకు అంటాడు సేటు. ఈ విధంగా మొత్తానికి మీనాతో కలిసి రెస్టారెంట్ స్టార్ట్ చేసిన రవి సక్సెస్ అవడంతో ఇంట్లో ఉన్న కష్టాలు తీర్చడానికి కుటుంబం అంతా కష్టపడటం మొదలు పెడతారు. మరి ఇలా జరిగి రవి మీనా కలిసి రెస్టారెంట్ పెట్టాలని, మంచి సక్సెస్ఫుల్ రెస్టారెంట్గా అది రన్ అవ్వాలని, అలాగే తొందరలోనే ప్రభావతికి మీనా గొప్పదనం తెలియాలని, మీనాని మనస్ఫూర్తిగా కోడలుగా అంగీకరించాలని మీరు కూడా కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.